నమస్తే అండి. ఈరోజు నేను మా ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే ఒక హెర్బల్ అండ్ మసాలా టీ చూపిస్తున్నాను. ఇది రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్కి బాగా పనిచేసిందండి. పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను ఇది అందరికీ షేర్ చేయాలనిపించి చేస్తున్నాను అనమాట. ఇది మిరియాలు తీసుకుంటున్నానండి. మనకు పూర్వం నుంచి కూడా దగ్గు జలుబు ఉంటే పాలలో మిరియాల పొడి వేసుకుని తాగమనేవాళ్ళు కదా. ఈ మిరియాలు అసలు మనకి ఇమ్యూనిటీ పవర్ని బాగా పెంచుతాయండి. సీజనల్గా వచ్చే దగ్గు జలుబు కఫాన్ని పోగొడతాయి. మనకు ఒక్కొక్కసారి గొంతు బొంగురుగా అయిపోతుంది కదా, అప్పుడు కూడా మనకి పాలలో మిరియాలు వేసుకుని అయితే బాగా క్లియర్ అవుతుందండి. అలాగే డైజెషన్ కూడా పనిచేస్తుంది అనమాట. నేను ఒక 50 గ్రాములు మిరియాలు తీసుకొని బాగా ఎండబెట్టి అందులో ఒక 4-5 యాలకులు వేసి పొడి చేసేసి స్టోర్ చేసుకుంటాను. సడన్గా నాకు ఈ మసాలా మిక్స్ అది లేనప్పుడు ఓన్లీ మిరియాలైనా వేసేసి టీ చేసేసుకోవడానికి. ఇప్పుడు నేను ఈ మసాలా మిక్స్ కోసం ఒక గుప్పెడు అల్లం ముక్కలు అయ్యేలాగా తీసుకుంటున్నానండి. అల్లం శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసి అది తీసుకుంటాను అనమాట. మనం ఇలా మిక్స్ చేసుకున్నది ఫ్రిడ్జ్లో పెడితే 1 వీక్ 10 డేస్ అయినా ఏం పాడవదండి. దీనికి లెమన్ గ్రాస్, లెమన్ తులసి కూడా అది లీవ్స్ సేమ్ లెమన్ స్మెల్ వస్తాయి, టేస్ట్ కూడా లెమన్ టేస్ట్ ఉంటుందన్నమాట. అది కూడా చాలా మంచిది హెల్త్కి. అలాగే తులసి లీవ్స్ మనకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్కి చాలా మంచిదని అంటారు కదండి, అది పుదీనా తీసుకుంటున్నాను అనమాట. లెమన్ గ్రాస్ కూడా తీసుకుంటానండి. ఇప్పుడు నాకు లెమన్ గ్రాస్ లేదు కాబట్టి ఈ 3 లీవ్సే తీసుకుంటున్నాను. పుదీనా, లెమన్ తులసి, నార్మల్ తులసి. ఇవన్నీ మిక్సీలో వేసేసి బాగా మెత్తగా, ఇంక వాటర్ ఏం యాడ్ చేయకుండా మెత్తగా చేసేసుకొని అందులో మిరియాల పొడి కలిపి మనం టీ చేసుకుంటే ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అంటే కరోనా టైంలో మనకి హెర్బల్ టీ తాగాలి అనేవారు కదా, అప్పుడు నా దగ్గర ఉన్న వాటితో నేనే చేసుకున్నానండి. ఇది ఎంత ఎక్సలెంట్గా పనిచేసిందంటే మా హస్బెండ్కి బాగా ఆస్తమా ఉందన్నమాట. 25 ఇయర్స్ నుంచి ఆస్తాలిన్ అని ఒక ఇన్హేలర్ ఉంటుందండి, అది ఎప్పుడు వాడేవాళ్ళు. అలాంటిది టీ తాగడం స్టార్ట్ చేసిన తర్వాత రోజుకు 2 టైమ్స్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ తాగడం స్టార్ట్ చేసిన తర్వాత ఆయనకి అసలు ఆస్తాలిన్ యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా అయిపోయిందండి. అప్పటి నుంచి మళ్ళీ వాడట్లేదు, అంత బాగా పనిచేసింది అనమాట. ఇప్పుడు మనం అల్లం మిక్స్ ఇలా చేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 టీ స్పూన్స్ మిరియాల పొడి కలిపేసి బాగా మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ 10 డేస్ ఉంటుందండి. ఇప్పుడు ఈ మిక్స్ చేసిన తర్వాత మనం రెగ్యులర్గా టీ చేసుకునేటప్పుడు ఏ టీ పొడి వాడతామో అది వేసేసుకుని వాటర్లో ఈ ఒక కప్పు టీ చేయాలనుకుంటే ఒక పావు స్పూన్ ఈ మిక్స్ వేసేసుకుని బాగా మరగనివ్వాలన్నమాట. ఇందులో నేను బెల్లం వేస్తున్నానండి, షుగర్ కూడా మంచిది కాదు అనేసి. ఈ అల్లం, బెల్లం, మిరియాల పొడి, ఇలాచి, ఈ పుదీనా ఇవన్నీ కలిసి మంచి ఫ్లేవర్ వస్తుంటుంది. ఒక 10 మినిట్స్ సిమ్లో బాగా మరగబెట్టి అప్పుడు పాలు పోసి పాలు పోసి ఒక పొంగు వచ్చిన తర్వాత మనం వడపోసేసుకోవాలండి. బెల్లం లేకపోతే అడుగున అంటుకున్నట్టు అవుతుందన్నమాట. ఈ టీ తాగడం మొదలుపెట్టిన తర్వాత ఇంకా అసలు మాకు డాక్టర్ దగ్గరికి దగ్గు జలుబు కోసం వెళ్ళట్లేదన్నమాట. అంటే సీజనల్గా వచ్చేటప్పుడు వస్తుంది, కానీ అప్పుడు మన ఆవిరి పట్టేసి పసుపు ఈ యూకలిప్టస్ ఆయిల్ వేసి ఆవిరి పట్టేసి ఈ టీయే ఇంకొకసారి ఎక్స్ట్రా తాగితే సరిపోతుంది అనమాట. అస్సలు యాంటీబయాటిక్స్ కానీ ఇలాంటివి వాడాల్సిన అవసరం లేకుండా అయిపోయింది. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకోటి ఇన్స్టెంట్గా అంటే మిక్స్ లేకపోతే నేను ఎలా చేసుకుంటానో చూపిస్తున్నాను. ఒక కప్పు టీకి ఒక పావు అంగుళం అల్లం ముక్క తీసుకుంటున్నానండి. అది మెత్తగా దంచేసి, మిరియాల పొడి ఎప్పుడు రెడీగానే ఉంటుంది, లేకపోతే ఒక 4-5 మిరియాలు చితకొట్టి అయినా వేసేసుకోవచ్చు. పుదీనా, లెమన్ తులసి, నార్మల్ తులసి లీవ్స్ వేసేసి మామూలుగా మనం ఏ టీ పొడి వాడతామో అదే వేసి ఇందులో షుగర్ వేస్తున్నానండి. కావాలంటే బెల్లం ఏదంటే అది వేసుకొని ఒక పావు గంట సేపు బాగా మరగనివ్వాలన్నమాట సిమ్లో పెట్టి. ఒక కప్పు నీళ్ళు పోసామంటే పావు కప్పు వాటర్ అయ్యేదాకా మరగబెట్టి మిరియాల పొడి అయితే చిటికెడు అనమాట వేసి మరగబెట్టాలి. అప్పుడు పాలు పోసి మనం కొంచెం మరిగిన తర్వాత వడపోసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఇది తాగుతుంటేనే ఈ జలుబు అది ఉన్నప్పుడు గొంతు చాలా హాయిగా ఉంటుందన్నమాట. అస్సలు ఇది వాడటం స్టార్ట్ చేశాక ఇంకా మాకు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం అయితే బాగా తగ్గిపోయిందండి. మీరు ఇలా తాగి చూడండి. మిరియాలు వేడి అంటారు, అలా ఏమీ లేదండి.